ఒక వ్యక్తికి నా ఆత్మను, నా ప్రాణాన్ని దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుడికి నేను నా ప్రాణాన్ని నేను అప్పచెప్పుకోవాలి, నా ప్రాణాన్ని ఆయన చేతిలోకి అప్పచెప్పాల్సిన సమయం ఒక రోజు ఉంది, కాబట్టి నా ప్రాణాన్ని నేను రక్షించుకోవాలంటే ఏం చేయాలని ఆలోచన ఆ వ్యక్తికి రాలా.
రాలా.
ఆ వ్యక్తికి రాకుండా ఏం చేస్తున్నాడంటే తన ప్రాణమును సంతోష పెట్టుకుందాము అనుకున్నాడు. దేన్ని సంతోష పెట్టుకుందాం అనుకున్నాడు?
తన ప్రాణాన్ని.
తన ప్రాణమును సంతోష పెట్టుకుందాం అనుకున్నాడు. తన ప్రాణాన్ని చాలా సంతోష పెట్టుకుందామని, దేవుణ్ణి సంతోష పెడదామని, దేవుడితో సంబంధం కలిగి ఉన్నామని ఆలోచన అతనిలోకి రాలా.
రాలా.
ఒక సమయాన్ని నా ప్రాణం దేవుడి దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు ఆ సమయాన్ని నేను నిలబడాలి అనే ఆలోచన కూడా అతనికి రాలా.
రాలా
అందుకని అతన్ని ఎవరితో పోల్చాడంటే మూర్ఖుడైన ధనవంతుడు అని పేరు పెట్టాడు దానికి. ఈయన తన ప్రాణమును సంతోష పెట్టుకుందామని, తన ప్రాణమును ఆనందంగా ఉంచాలని ఆలోచన చేశాడట.
అనుకుంటున్నాడు.
ఆలోచన చేస్తాడు. మనం మనంతటికి మనం ఎప్పటికైనా ఆనందంగా ఉండగలుగుతామా?
ఉండలేము.
మనంతటికి మనం తెచ్చుకున్న ఆనందం కొద్దిసేపు ఉంటుందేమో, అవి కొద్ది రోజులు ఏమైనా ఉంటుందేమో.
అవును.
కానీ దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే ఆనందం అది ఎప్పటికీ కూడా ఉంటుంది. అది స్థిరమైనది, అది కొంతకాలం ఉండేది కాదు. అయితే తన ప్రాణమును సంతోష పెట్టుకోవాలనుకున్నాడు. ఎలానో తెలుసా? అంత బాగా కడుపు నిండిన తర్వాత మన ప్రాణం ఏమై సంతోషం అనిపిస్తుంది కదా, అనిపిస్తుందా అనిపిదా?
అనిపిస్తుంది.
ఈ లోకంలో ఏదైనా అడగండి, ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటాం. ఒక్కటి మాత్రం ఇంకా చాలు వద్దు అనుకుంటామంట. ఏంటది?
బువ్వ అన్నం
ఏదైనా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటాం, ఒక్కటి మాత్రం ఇంకా చాలు నాకు వద్దు అనుకుంటాం. అన్నము బాగా కడుపు నిండా అన్నం తిన్నాం అనుకోండి, కడుపు నిండా అన్నం తిన్న తర్వాత బిర్యానీ తెచ్చిపెట్టినా కూడా ఏమంటాం?
వద్దంట.
నా కడుపు నిండా తిన్నా నాకు నాకు ఇంకేమీ వద్దు అన్నాం అంటాం. అదొక్కటి మాత్రమే వద్దంటామంట, ఇంకేది కూడా మనం వద్దనం.
వద్దా.
ఆయన కూడా దేనికోసం ప్రయాసపడుతున్నాడు? ఆహారం కోసం ప్రయాసపడుతున్నాడ. నా కడుపు నిండితే నా ప్రాణం సంతోషిస్తుంది, నా ప్రాణం ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చాలా పంటలు పెట్టాడు. ఏం చేస్తున్నాడు? చాలా రకమైన పంటలు పెట్టాడు. అప్పటి పరిస్థితుల్లోనంట, అప్పటి కాలంలో యూదులందరూ కూడా చాలామంది అందరూ కలిసి ఏం చేశారంటే పంటలు పండించేవాళ్ళు. పంటలు పండించిన తర్వాత ఎవరు పంట వాళ్ళు సమకూర్చుకోరంట. వారి కొట్లలో వారు సిద్ధపరచుకోకుండా అందరూ కలిసి ఆ పొలాలను ఏం చేస్తారు? అందరూ కలిసే ఆ పంటను పండించుకుంటారు. ఆ ధాన్యం అంతటిని తెచ్చి ఒక చోట పోస్తారు.
వస్తారు.
ఒక చోట వేసి తర్వాత ప్రజలకు అందరికీ కూడా అనుకూలంగా ఉండునట్లు, ప్రజలందరికీ ఎవరికైనా అవకాశం అయితే, ఎవరికైనా అవసరమైతే ఈ ఆహారాన్ని ఏం చేస్తారు?
వాళ్ళకిస్తారు.
వారికి పంచి పెట్టుకుంటారు. ఇలాంటి పంటనంతా కూడా సమకూర్చుకొని ప్రజలకందరికీ సహాయంగా ఉండాలని ఆలోచన చేస్తే ఒక వ్యక్తి మాత్రం ఏం చేశాడంటే, ఒక వ్యక్తి మాత్రం ఆ ప్రజలందరూ ఎవరెటు పోతే నాకేంటి? లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారు వచనం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండెను.
ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలం చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమర్చుకోబెట్టినది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతో చెప్పుకు.
అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేను ఏమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో ధాన్యమంతటిని నా ఆస్తిని కా సమకూర్చుకొని నా ప్రాణముతో, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకుందుననుకొనెను.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ధనవంతుడు ఏం చేస్తాడు? పంట పెట్టాడు, బాగా పండింది, తన ఆస్తి కూడా బాగా ఉంది, ఆస్తి ఉంది, పంట పండింది.
అన్ని పండింది, ఎక్కడ పోసుకోవాలని వచ్చింది
ఆ ధాన్యం అంతా ఎక్కడ పెట్టుకోవాలో అతడికి ఆలోచన చేస్తున్నాడు.
ఆలోచిస్తా ఉన్నాడు.
అంటే ఇతడు వాళ్ళలో కలిసి ఉండేవాడు కాదు, అతడు సపరేట్గా ఉన్నవాడు.
కాదు,
ఆయన ఆస్తి తన తన ధాన్యం అంతా కూడా అతడు తనకు పక్కనగా అన్ని కూడా ఎత్తి పెట్టుకుంటూ ఉన్నాడు. మొదటి కొట్లు ఉన్నాయి, వాటిలో ఎత్తి పెడదామని చూస్తే ఈ ధాన్యం సమృద్ధిగా పండింది కదా, సమృద్ధిగా పండిన ధాన్యము ఆ కొట్లు సరిపోలా, పాత కొట్లు సరిపోలేదని ఏం చేశాడు, దాన్ని విప్పివేశాడు. అవి విప్పేసి చాలా పెద్ద కొట్లను తయారు చేశాడు.
కట్టించాడు,
చాలా పెద్ద కొట్లను తయారు చేసి దానిలో ఈ పంట అంతటిని కూడా సమకూర్చుకున్నాడు.
సమకూర్చాడు.
అండ్ తన ఆస్తిని అన్నిటిని కూడా సమకూర్చుకొని అప్పుడు అనుకున్నాడు, నా ప్రాణమా ఇంకా సుఖించు, ఎందుకు అనేక సంవత్సరములకు సరిపడా నా దగ్గర పంట ఉంది, పండించి పెట్టి ఉన్నాను, ధాన్యం అంతా ఉంది, ఏది తక్కువ లేదు, ఏది తక్కువ లేదు, ఇంకా నేను ఏ దానికోసం ప్రయాసపడాల్సిన అవసరంలా, ప్రాణమా ఇప్పటికైనా నీవు సంతోషించు.
ఉన్నాయి, తక్కువ తిను, సంతోషించు.
తన ప్రాణంతో చెప్దాం అనుకున్నాడు. మనకు కూడా చూడండి, మన కుటుంబంలో ఏది తక్కువ లేకుండా సమస్తము సమకూర్చబడి ఉంటే, అయ్యో దీనికోసం ప్రయాసపడాలి, దానికోసం ప్రయాసపడాలి అని మనం కొన్ని కొన్ని దాంట్ల కోసం ప్రయాసపడుతుంటాం కదా. సంపద కోసము, తినేదానికి ధాన్యం కోసము, కూరగాయల కోసము, వాటన్నిటి కోసం మనం ప్రయాసపడుతుంటాం కదా. అతడు ప్రయాసపడాల్సిన అవసరం లేదు, అన్నిటినీ సమకూర్చి పెట్టుకొని ఇంకా అనేక సంవత్సరములు నేను ఎక్కడ ప్రయాస పడాల్సిన అవసరం లేదు, అంతా కూడా ధాన్యం అంతా కూడా సమకూర్చి పెట్టి ఉన్నానని తన ప్రాణంతో చెప్పుకుందాం అనుకున్నాడు. చెప్పలా, చెప్పుకుందాం అనుకున్నాడు. చెప్పడం వేరు, చెప్పుకుందాం అనుకోవడం
చెప్పుకుంటున్నాం
వేరు ఈ ఈ రాత్రి నీ ఎర్రవాడు
దేవుడు ఏమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణం అడిగితే నువ్వు సంపాదించిందంతా, నువ్వు పండించిన పంట అంతా ఎవరు దగును?
అప్పుడు ఇదంతా ఎవరు పాలవును? ఎవరు పాలవును?
యోచించిందివా ఒక్కసారైనా? ఒక్కసారైనా ఆలోచన చేస్తామా మనం? చాలామంది ఏం చేస్తారంటే తిని తినగనక కొంతమంది తినరు, ఉన్న డబ్బులు అలాగే పెట్టుకుంటారు, మంచి వస్త్రాలు కట్టుకోరు, మంచిగా ఆహారం కూడా తినరు, ఎత్తి పెడతారు.
తిన
అలాగే అలాగే ఎత్తి పెట్టుకొని ఆ డబ్బులు చూస్తూ ఉంటారు. కానీ చనిపోయేటప్పుడు దాని ద్వారా మనకి ఏమైనా లాభం వస్తుందా?
రాదు.
చనిపోయేటప్పుడు దాని ద్వారా మనకు లాభం ఏమి ఉండదు, మేలు ఏమి ఉండదు, మనం ప్రయోజకులము కూడా కాము.
కాము.
చనిపోయిన తర్వాత అది ఎవరు తింటారో తెలీదు, మనం సంపాదించినదంతా కూడా ఎవరికి చెందుతుందో తెలీదు, మనం పండించిన పంట ఎవరు తింటారో తెలీదు, మన ఆస్తులు ఎవరు పంచుకుంటారో తెలీదు, ఎవరికి వెళ్ళిపోతుందో కూడా మనకు తెలీదు.
తెలియదు.
కానీ దానికోసం మనం ఏం చేస్తాం? ప్రయాసపడతామంట. దాని దానికోసం మనం ప్రయాసపడినా కూడా దాని ద్వారా వచ్చే లాభం ఏమి మనకు ఉండదు. మరణించినప్పుడు లాభం ఏంటో తెలుసా? ప్రయోజనం ఏంటో తెలుసా? దేవునితో సంబంధము కలిగి, దేవునితో సహవాసము కలిగి, దేవునితో అనుబంధము కలిగి మనం ఉన్నట్లయితే మన ప్రాణానికి మనం ఎప్పుడు కూడా బాధ కలిగించిన వారుగా మనం ఉండం. ఎప్పుడు కూడా మన ప్రాణం సంతోషంగా ఉండగలుగుతుంది. కానీ దాని కొరకు, ఆహారము కొరకు తన ప్రాణంతో తాను అనుకున్నాడు. కానీ నా ప్రాణం ఏమైపోతుందా అని ఆలోచన చేయలేకపోయాడు.
చేయలే.
ఈయన ఎవరంటే మూర్ఖుడు. మూర్ఖంగా ఆలోచన చేస్తాడు. మనం మూర్ఖంగా ఆలోచన చేస్తూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. ఇదే నా జీవితం, ఇలా బ్రతకడమే నా జీవితం, ఇలా ఉండడమే నాకు సంతోషం, ఇదే నా ఆనందం అని చెప్పి మనకున్న దాంట్లోనే మనము సంతోషపడుతూ ఉంటాం. కానీ దేవుడున్నాడే, దేవునితో నాకు కొంచెమైనా సంతోషం, సమాధానం దేవునితో నాకు ఉండాలి కదా, ఒక సమయాన్ని నా ప్రాణం ఆయనకు అప్పచెప్పాలి కదా అనే ఆలోచన మనలేకి రాదు.
రాదు.
రావాలి, ఆయన దగ్గరికి నా ప్రాణం వెళ్ళాలి అని చెప్పి ఆలోచన మనలేకి రావాలి.